కేవలం ఒక తెల్ల పేపర్ మీద రాసి సిబిఐ ఎంక్వైరీ జరపమంటే జరిపిన రోజులు సందర్భం కూడా ఉంది. మరి ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి డైరెక్ట్గా మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరటం లేదు అని చెప్పేసి అడుగుతున్నాడు. అందులో ఏమైనా ఆంతర్యం దాగుందనుకోవచ్చా?
నేనేం కాదండి, వాళ్ళకి స్పష్టంగా బీజేపీ బండి సంజయ్ గారిని దింపేసి కిషన్ రెడ్డి గారిని ఎక్కించినప్పుడే అసలు ఎందుకు ఓడిపోయింది బీఆర్ఎస్ చెప్పండి నాకు ఒక కారణం. చాలా కారణాలు ఉన్నాయి. కేంద్రీకృతమైన వాళ్ళు డెవలప్మెంట్ బేసిస్ మీద జరగలేదు.
ఓకే.
నేను మరలా చెప్తున్నాను, ఇప్పుడు అభివృద్ధి జరగలేదనేది ఎన్నికలు జరగలేదండి. అక్కడ కేసీఆర్ గారి వ్యవహార శైలి, అక్కడ పద్ధతులు, అలాగే మన దళిత బంధు కొంతమందికి ఇవ్వటం, టూ బెడ్రూమ్ ఎంత మార్చితే మంచిగా చెప్పిండు ఆయన. ఏం ఈ అల్లుడు వచ్చిందనుకో ఏడపాయ ఏడపడుకుంటాడు, అదే ఏమన్నాడు, మేకలు రెండు మేకలు రెండు కట్టుకోవాలంటే ఏడ కట్టుకుంటాడు, కోడి పిల్ల గొర్రె పిల్ల అన్నీ ఉండాలి మన తెలంగాణ సంస్కృతి అన్నాడు.
కోడి పిల్ల, గొర్రె పిల్ల.
అది ఒకరికి ఇవ్వలేదని కాదు, ఒకరికి ఇస్తే పాతిక మందికి రాలేదు, వాళ్ళందరూ ఏంటి అయ్యారు.
అవును
దళిత బంధు ఈటల రాజేందర్ గారి మీద దృష్టిలో పెట్టినట్టు ఆ రోజు మిత్రులు మోతుపల్లి నరసింహ గారిని దాన్ని దళిత బంధు చైర్మన్ చేశారు.
అవును అవును.
చెప్తున్నానండి, అది ఎలా ఇస్తారు? సాధ్యాసాధ్యాలు పరీక్షకు ఇవ్వాలి, వాళ్ళందరినీ బలోపేతం చేయి, వాళ్ళు దళితులు పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు వాళ్ళ స్టేజ్లోకి రావాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
కానీ అందరికీ ఇది సాధ్యమా? ఏది ఈ దళిత బంధు? ఆ మిగతా కాంప్రహెన్సివ్ ప్లాన్స్ ఉండాలి. అందులో నెంబర్ ఆఫ్ ఇష్యూస్. బట్ ఆయన అహంకారం ఏదైతే ఉందో అది ప్రజల్లో వ్యతిరేకతగా పరిగణించి ఎన్నో ఉద్యోగాలు వస్తాయనుకున్నప్పుడు నిరుద్యోగులు ఈ నాలుగే సమస్యలు ఆయన దెబ్బతాయి.
ఓకే.
ఇవాళ revanth reddy గారు రెండు లక్షల ఉద్యోగాలు చాలా కష్టమైన హామీ అండి. నేను మళ్ళా చెప్తున్నాను, be practical. If the if video reaches to Revanth Reddy గారు, అదర్వైజ్ మీరు ఇవ్వండి, నేను పంపిస్తాను. వారికి తెలియాల్సింది ఏంటంటే ఈ ఏదైతే ఉందో దట్స్ ఈ రెండు లక్షల ఉద్యోగాలు అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంతకుముందు ఉండగా గంటా చక్రపాణి గారు ఉండగా నూట ఐదు నూట ఆరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎక్కువ ఉద్యోగాలు లేకపోవచ్చు, కానీ ఎక్కువ రేర్ ఇన్సిడెంట్స్ తప్ప మిగతా ఎక్కడ అవకతవకలు జరిగినా కూడా ఏమి రాలేదు. ఆ తర్వాత వచ్చిన కొత్త ఆయన దగ్గర కొన్ని ఇబ్బందులు అయింది చూశాను. బర్లక్ అనే ఆవిడ సెంటిమెంట్తో వచ్చింది. ఆవిడ పర్సనల్గా మేమైనా బి బిగ్ క్యాండిడేట్, కానీ ప్రజల ఆకాంక్షల సెంటిమెంట్. అలాగే ఇవాళ ఇన్ని లక్షల ఉద్యోగాలంటే ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయడానికి చూశారు మీరు, ప్రక్షాళన చేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. ఆఖరికి రాజీనామాలు ఆమోదించుకుని వెళ్ళి ఆమోదించుకున్నారు, సరే మిగతా కూడా అయిపోతుంది. మళ్ళీ కొత్తగా మిగతా వాడు కదా అయిపోయిన తర్వాత రీకాన్స్టిట్యూట్ చేయాలి. రెండు లక్షల ఉద్యోగాలను సంవత్సరంలో ఇవ్వడం సాధ్యం కాదు.
ఓకే.
నేను ప్రాక్టికల్గా చెప్తాను, ఇవ్వాలనుకోండి సాధ్యం కాదు. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఆలోచించి టైం ఎక్స్టెండ్ చేసుకుని వారు దాన్ని ఫుల్ఫిల్ చేస్తే డెఫినెట్గా ప్రజలు
ఒకవేళ అంటే కాళేశ్వర ప్రాజెక్టును ఓ సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపితే దోషులుగా ఎవరిని తేల్చే పనిలో ఉంటారని అనుకోవచ్చు.
డెఫినెట్గా ఎవరైనా మీరు విచ్ ఎండింగ్ నేను అన్నా కానీ ఇంతకుముందు పాలకులు ఉంటారు. ఇప్పుడు సిబిఐ ఏం చేస్తుంది, దాంట్లో చేతిలో పెట్టుకుని బీజేపీ చేతిలో అంగాలుగా మారిందని కాంగ్రెస్ ఇస్తా అండి.
చెప్పండి నాకు. ఎంత గొప్పటి అధికారులు ఉండేవాళ్ళు దాంట్లో కేంద్ర ప్రభుత్వంగాల్లో. ఇవాళంతా పార్లమెంటులో ముఖ్యమంత్రి సారీ మంత్రి గారు ఇదిగో నువ్వు ఇలా క్వశ్చన్ చేస్తే నీ మీద ఈడీలు ఐటీలు పంపిస్తారని చెప్పాడంటే అదో పార్లమెంటు అని ప్రశ్నించాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది.
ఉమ్. ఆ.
మళ్ళీ ఆ ఒక్కొక్కరికి ఇంత రూపం పొడుచుకొస్తుంది.
ఉమ్.
అదేంటి పార్లమెంట్ అవమానించారా? అవమానించారండి. పార్లమెంట్ సిగ్గు ఉండాలండి. అక్కడ ఉన్న పెద్దలకి, అది ఖండించలేని పెద్దలకి సిగ్గు ఉండాలి.
ఉమ్.
ఈ మాట ఖచ్చితంగా అన్నా నేను. సిగ్గు అంటే ఉండాలి వాడికి, ఈ తప్పుని ఖండించాలి వాళ్ళు.
ఓకే. అవును.
అలాగా దుర్వినియోగం చేస్తూ ఉంటే కాంగ్రెస్ తీసుకెళ్లి తన బేగాన్ని తన చేతిలో పెట్టుకుని కేసీఆర్ గారు ఆడిస్తా, లేకపోతే న్యాయం చేస్తాను చూస్తా, బీజేపీ చేతిలో ఇచ్చి అప్పుడు బీజేపీ కేసీఆర్ నుంచి నా చేతిలో ఉంది, నువ్వేమంటావు, నాతో అండర్స్టాండింగ్ వస్తావంటే ఏంది ఇది?
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్తాండి. పెద్ద సత్యత్ని తమ్ముడు గారిలాగా సోదరులు మాట్లాడుతూ ఉంటారు.
ఒక అంటే ఒకవేళ దోషులుగా తేలిస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండబోవచ్చు అని మనం అనుకోవచ్చు?
చెల్లని మీరు న్యాయ నిపుణులు అడగాలి.
ఉమ్.
చెల్లు ఖచ్చితంగా ఉంటాయి, ఎలా ఉంటాయని తర్వాత సంగతి.
ఉమ్.
revanth reddy గారిని ప్రజలు ఎందుకు నమ్మారు తెలుసా? చాలా విషయాలు భట్టి గారు కూడా ఉన్నారు పాపం, ఆయన పాదయాత్ర చేశారు with due respects long and long and very loyal to Congress party.
ఉమ్.
ఆయన ఆయన రెస్పెక్ట్ చేద్దాం.
ఉమ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా గట్టిగానే మా గడ్డం కూడా తీయని శబ్దం కూడా చేసిన ఆయన.
అవును.
కానీ revanth reddy గారిని కేసీఆర్ గారి చేతుల్లో హింసపడటం చూసిన తర్వాత ఈ కుర్రోడు, యాక్చువల్గా ఆయన కుర్రోడు కాదు కానీ ఈ కుర్రోడు మాత్రం నిజాయితీగా ఉంటాడు మనకి, ఇతనైతే కేసీఆర్ గారిని ఎదిరించి నిలబడతాడు గొప్పన అని ప్రజలు ఆ పాజిటివ్ భావం కూడా revanth reddy గారితో revanth reddy గారిలో ప్రజలు చూసుకున్నారు.
ఉమ్. ఉమ్. అంటే ఈ శ్వేతపత్రాలు విడుదల చేయడంలో అంటే కక్షపూరితం అని అనుకోవచ్చా, లేకపోతే ఆ, వాస్తవాలు ప్రజలకు చెప్పాలని ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేశారని అనుకోవచ్చా?
శ్వేతపత్రాలు, దాని కాంపిటీషన్గా శ్వేతపత్రాలు, ఈ రెండు చూసాం మనం.
ఉమ్. అవును.
అవునండి, ఇది ఇదే కదా నీడ్ ఆఫ్ the hour.
అవును.
ప్రజలు అసెస్ చేసుకుంటారు.
ఉమ్.
ఇవాళ తెలంగాణలో ఎన్నికల ముందు కూడా అనేక ప్రాంతాల్లో తిరిగాను, మీకు తెలుసు. సరే, హెల్త్ క్యాంపులు నేను తెలుగు జాతి మొత్తం నాది కాదా అని ఎలా అనుకుంటాం, అంతా మందే పదమూడున్నర కోట్లు.
అవును.
అందుకని మా అక్కడ పెట్టినా, ఎక్కడ అమరాబాద్లో చెంచులకి హెల్త్ క్యాంప్ పెట్టినా, లేదా అక్కడ కోయలకి కొండరెడ్లకి హెల్త్ క్యాంపులు భద్రా భద్రాచలం దగ్గర పెట్టినా సరే పెద్ద సొసైటీ. నేను అనేది ఇక్కడ మూడు నాలుగు జిల్లాల మిత్రులతో కలిసి కోవిడ్ వచ్చినప్పుడు కూడా తెలంగాణ నాలుగు జిల్లాల్లో ఏదండి మన ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు లేదా బిఎఫ్ నైంటీ నైన్ మాస్కులు శానిటైజర్ అన్ని పంపించాం, పంపించేసాం.
ఉమ్. ఉమ్. ఓకే.
పెద్ద తెలుగు జాతి.
ఉమ్.
అందుకని I'm having right అండి.
ఉమ్.
ప్రాంతం బాగుండటానికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దేశం నెంబర్ వన్ ఉండటానికి దాంట్లో తెలంగాణలో కేసీఆర్ గారు గారు అన్నాను కానీ ఇంత ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం తన వంతు ప్రయత్నం చేసింది. మైనస్ పాయింట్లు ఉన్నాయి. ఎవరిని తప్పని ఎలా అంటారు, మిగతా వాళ్ళు అనొచ్చు, రాజకీయ దురుద్దేశాలు ఉన్నారు, రాజకీయ ఉద్దేశాలు ఉన్నాళ్ళు. ఏమి లేని అంటే వాళ్ళు నాలాంటి వాళ్ళు నిష్పక్షపాతంగా మాట్లాడాలి.
ఓకే.
అంత దుర్మార్గంగా అంత ఘోరంగా పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే పాలన సాగలేదు, ఏది అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ వైజ్.
ఉమ్. ఉమ్.
కానీ మొత్తం అంతా కేంద్రీకమైన పైన చూసారా, ఒకవైపు అది అహంకార పాలన అనేది that side up, అంటే అడ్మినిస్ట్రేషన్ కాదు, వన్ సైడ్ వెళ్ళింది.
ఆ. ఉమ్.
పైగా పిల్లలకు ఉద్యోగాలు, ఏక ఏకస్వామి పాలన, ఈ వారిని తిట్టింది.
ఉమ్.
ఎన్ని మెడికల్ కాలేజీలు అండి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి?
ఆ.
ఆ సీట్ల మీద కదా హరీష్ రావు గారు మేము అక్కడ టీవీలో ఆ రోజు తగులాడుకుని చాలాసార్లు మాకు అన్యాయం జరిగిందంటే ఏమేం జరిగింది, మేము చాలాసార్లు కూర్చున్నాం కదా అందరూ.
అవును.
ఎవరు దాసోజు శ్రవణ్ గారు కూర్చున్నారు, revanth reddy గారు, ఎన్ని సంవత్సరాలండి.
డిబేట్లలో చాలా చాలా ఆ.
అందువల్ల ఇవాళ మేము చూసుకుంటుంటే ఆ ప్రగతి వాళ్ళకి తెలియకపోవచ్చు, మాకు తెలుస్తుంది ఏ విధంగా ఉందనేది డెఫినెట్గా.
ఉమ్. ఉమ్.
కానీ ఒక సైడ్ అప్పులు ఏ విధంగా పెరిగినాయి and comparing with other states except barring Maharashtra, Maharashtra is entirely far far ahead అండి.